కానీ నిజానికి సోనిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు కిషోర్ గారు కూడా వచ్చాడు. కిషోర్ కూడా చక్కగా చిన్ననాటి నుంచి చక్కగా వస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థనలో ఉంటూ, పరిచర్య చేస్తూ, డెకరేషన్ పనులు చేస్తూ, వాడు ఏం చేయాలో వాడు ఏం చేయగలడు అది, నువ్వేం చేయగలవో, నువ్వు ఎట్లా ఎలా చేస్తున్నావు, వాడేం చేయగలడు అది చేస్తూ వస్తూ ఉండేవాడు. మన పిల్లలు ఎక్కడున్నా తప్పిపోతున్నా బాధ ఉండాలండి. బాధ లేకపోతే ఎలాగా? సిలువ చెంతకు నడిపించాలి. విశ్రాంతి. హల్లెలూయా. సిలువ చెంతకు వస్తే శాంతి, సిలువ చెంతకు వస్తే నెమ్మది, సిలువ చెంతకు వస్తే ఆదరణ, సిలువ చెంతకు వస్తే సమస్తము అందులో ఇమడబడి దాచబడి అందులో కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు ఇవ్వలేని ఆదరణ, ధైర్యం. హల్లెలూయా. ఎంత ధైర్యమో! నీవు నడిచావుగా స్వామి, నేను నడుస్తాను. నువ్వు నీవు ఎన్నో శ్రమలు అనుభవించావు కదా స్వామి, నేను అనుభవిస్తాను. ఎన్నో కష్టాలు నువ్వు పడ్డావు కదా స్వామి, నేను పడతాను. నీవు ఎక్కడ నోరు తెరవలేదు, సొమ్మసిల్లలేదు, అలసిపోలేదు. నేను కూడా నోరు తెరవను, సొమ్మసిల్లను, అలసిపోను. హల్లెలూయా. కష్టం వస్తే బాబోయ్ అనకూడదు, శ్రమ వస్తే ఏంటి అనుకోకూడదు. మనం కూడా సిలువను జ్ఞాపకం చేసుకోవాలి. సిలువను చూడగానే నా విలువెంతో తెలిసింది. అవును కదా? ఈరోజు విలువ దేన్ని బట్టి వచ్చింది? సిలువను బట్టి వచ్చింది. ఆయన రక్తం కార్చకపోతే, ఆయన సిలువ వేయబడ సిలువ వేయబడకపోతే నీవు నేను ఇక్కడ కూర్చుని అభిషేకం నా తలపైన అని పాడుండేవాళ్ళమా? ఆత్మ అయిన యేసు నాలో అని పాడేవాళ్ళమా? లేదు. ఆ సిలువ వల్లనే ఈరోజు అభిషేకం నా తలపైన. హల్లెలూయా. నా తలపైన ఏముందో తెలుసా? నీకు కనిపించని అభిషేకం. హల్లెలూయా. అది నీకు కనిపించకపోవచ్చు, నాకు కనిపించకపోవచ్చు, కానీ నీకు వ్యతిరేకంగా ఉన్న వారికి నీ మీద ఉన్న అభిషేకం కనిపిస్తుంది. హల్లెలూయా. కర్ణ పిశాచులకు నీ మీద ఉన్న అభిషేకం కనిపిస్తుంది. చేతబడి శక్తులకు నీ మీద ఉన్న అభిషేకం కనిపిస్తుంది. మాంత్రిక శక్తులకు నీ మీద ఉన్న అభిషేకం కనబడుతుంది. పెట్టుబడి శక్తులకు నీ మీద ఉన్న అభిషేకము చెప్పండి చెప్పండి కనిపిస్తుంది. నీకు కనిపించకపోవచ్చు, నాకు కనిపించకపోవచ్చు. తప్పిపోయి వచ్చిన వాళ్ళందరూ, సహవాసానికి దూరమై వచ్చిన వాళ్ళందరూ మీరు ఆయన సొత్తులు. మీ మీద కేర్ పూచి ఆయనకే ఉంది. నాన్న లేడని భయం లేదు, అమ్మ లేదని భయం లేదు, ఎందుకంటే పిలిచినోడు ఉన్నాడు. హల్లెలూయా. మీకు ఉత్సాహం అనిపిస్తారు. రెండు చేతులు పైకెత్తి చెప్పండి. ఎవరున్నందుకు? ఎవ ఎవరున్నందుకు? ఆ పిలిచాడుగా రా. తండ్రి ఆకర్షించలేనిదే.